అవి మనం 3 రోజులు మనం చేసాం, ఇంకో 2 రోజులు చేసి ఉంటే యాక్చువల్లీ మొత్తం ఓలంతా దిగిపోదును. కానీ మన వాళ్ళు తొందరపడి మరి అక్కడ ఎవరు చేయట్లేదని ఆల్రెడీ 100% నుంచి 18% దిగిపోయింది వాళ్ళది మొత్తం ఓలా ఎయిర్పోర్ట్లో మొత్తం. ఆ ఒక్కరోజు కానీ ఆపుంటే మొత్తం ఓలా కూడా మనకు వచ్చిన ఆ రోజు ఆపకపోవడం వల్ల వాళ్ళ మాటలు విని ఈ మిగతా వాళ్ళు ఎవరు సహకరించట్లేదు అని చెప్పి వదిలేశారు. ఇప్పుడు అది ఏంటంటే ఇప్పుడు ఓలా ఓడి మీద చర్చిలకి వెళ్ళా, ఓలా ఓడి మీద ఒకటిని ర్యాపిడో కూడా అమ్మ అబ్బా చెప్పాడు తప్ప రెండో మాట లేదు. ఊబర్ ఆయన ఏంటంటే రెడీగా ఉన్నాడు. వీళ్ళు ఏం చేస్తే నేను దేనికైనా రెడీ అన్నట్టు చెప్పడానికి ఉన్నాడు. ఇప్పుడు మనకి ఏది ఒక రోజు పాస్ 3 రోజులు పాస్ పెట్టాడు కదా, అది తీసి రేటు తగ్గించి ఇప్పుడు మన ఏది నెట్ఫ్లిక్స్ సిటీ కేబుల్ శ్రీదేవి లాగా రీఛార్జ్ చేసుకున్నట్టు 1 మంత్ పెడతాం, 1 మంత్ ప్లాన్ పెడతాం అని చెప్పేసి అన్నట్టు మాట్లాడుతున్నాడు. అది కూడా వద్దని చెప్పాం ఆయన.
1 మంత్ కూడా వద్దు.
అవి 1 మంత్ కూడా మాకు వద్దండి, అసలు ఇది ఏం వద్దు, మామూలు ఎప్పుడు ఉందో మాట్లాడండి అని చెప్పేసి అంటే మీరు పిలిపించండి, మేము మాట్లాడుతాం, మేము దేనికైనా రెడీ అని ఊబర్ ఆయన ఒకటే మనకు ఓకే చేస్తాం. మిగతా వాళ్ళు ఇద్దరు మటుకు ఎట్టి పరిస్థితుల్లో అసలు దేనికి రావడం లేదు. అది జరిగింది విషయం.
ఊబర్ ఒకటి ఆన్ చేయాలి.
దీనిపైన మరి ఏ నిర్ణయం తీసుకుంటుంది ఏంటంటే ఈరోజు డ్రైవర్ల మీటింగ్ అందరూ కలిపి పెడుతున్నాం అని అన్నారని కాబట్టి ఈ విషయం చెప్పడానికి నేను వచ్చాము.
సరే, ఇప్పుడు ఒక యాప్ని మన అందరూ ప్రమోట్ చేయడమేనండి.
మరి
అదే అన్నా.
అప్పుడు అలాంటప్పుడు
ఇప్పుడు మూడు ఆపి కంటిన్యూగా వెళ్తే, మూడు ఆపి కంటిన్యూగా వెళ్దామంటే కంటిన్యూ 3 ఆపాలి. ఒకటి ఆపి ఒకటి చేసి రెండో ఆపడం అంటే కరెక్ట్ కాదు.
వేస్ట్ వేస్ట్ ఆ పని వేస్ట్.
3 ఆపి వెళ్తే ముగ్గురిని పిలిచి, ఎందుకంటే ముందు చర్చిలు పిలిపిస్తాం అక్కడికి, డిటీసీ గారి దగ్గర లాస్ట్ టైం పిలిపించి మాట్లాడినట్టు ఇక్కడ ఏదైతే ఆఫీసులో అవన్నీ మాట్లాడినట్టు ఇక్కడ పిలిపించి మాట్లాడితే అది ఈ వారంలోనే ఎప్పుడో మాట్లాడదాం అనుకుంటాం.
ఒకసారి చెయ్యాలి, ముగ్గురు మాట్లాడాలి.
మేడం రాజరత్నం గారు మారిపోయారు, మేడం గారు ఎవరో వచ్చారు కొత్త ఆయన, కొత్త ఆవిడ డిటీసీ మేడం, ఆవిడ చేతి పిలిపించి ముందు చర్చలు పిలిపించిన తర్వాత అప్పుడు మనం తర్వాత కార్యక్రమం ఏం చేద్దాం అనేది చేద్దాం.
కస్టమర్ సపోర్ట్ లేదు.
అది జరగాల్సింది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఈ రెండు రావట్లేదు, ఊబర్ ఆయన ఒకలే రెడీగా ఉన్నారు. దానిపైన మీ నిర్ణయాలు ఏదంది చెప్తే మనం దాన్ని బట్టి అది కూడా పాయింట్ రాసుకొని మనం వెళ్ళొచ్చు.
ఊబర్ అంటే సపోర్ట్ చేయాలి.